చాలామంది మహాశివరాత్రి రోజు ఉపవాసం ఇంకా జాగారం ఉంటారు. అసలు ఎందుకు చేస్తారో తెలుసా? పూర్వం ఓ దట్టమైన అడవిలో రురుద్రుహ అనే క్రూయల్ హంటర్ ఉండేవాడు. ఎన్నో యానిమల్స్ని హార్ట్లెస్గా చంపి తినేవాడు. అడవిలో ట్రావెల్ చేసే ట్రావెలర్స్ని దోచుకుంటూ మంచి మానవత్వం, భక్తి ఏమి ఉండేవి కాదు. అయితే ఒకరోజు ఎంత వెతికినా ఒక్క యానిమల్ కూడా కనబడదు. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఒక చిన్న చెరువు చూస్తాడు. దాహం వేసే యానిమల్స్ పక్కాగా నైట్ టైం అక్కడ చెరువు దగ్గరికి వస్తాయని రురుద్రుహ చెరువు పక్కనే ఉన్న ఓ బిల్వ ట్రీ ఎక్కి వేటకి రెడీగా ఉంటాడు. తన పక్కనే ఓ చిన్న పాట్లో వాటర్ పెట్టుకుంటాడు, ఇన్ కేస్ నిద్ర వస్తే ఫేస్ మీద వాటర్ చల్లుకోవడానికి. బట్ తను రియలైజ్ అవ్వంది ఏంటంటే చెట్టు కింద ఓ శివలింగం ఉంది అని. చాలాసేపటికి ఒక ఆడజింక చెరువు దగ్గరికి వాటర్ తాగడానికి వస్తుంది. అంతే, రురుద్రుహ తన బాణాన్ని ఏం చేసే ప్రాసెస్లో కొంచెం వాటర్ ఆకుల కింద లింగం మీద పడతాయి. ఇలా వచ్చిన ప్రతి జింకని ఏం చేసే క్రమంలో ఆ వాటర్ లింగం మీద పడుతూ ఉన్నాయి. వచ్చిన ప్రతి జింక మా ఫ్యామిలీకి ఫేర్వెల్ చెప్తా అని ఒట్టేయించుకొని వెళ్ళేవి. కాసేపటికి అన్ని జింకలు వస్తాయి. చిన్న జింక పిల్లలు నుంచి పెద్ద జింకల వరకు అందరూ మమ్మల్ని చంపండి కానీ మా ఫ్యామిలీని వదిలేయండి అని అడుగుతారు. వాళ్ళందరి త్యాగం చూసి రురుద్రుహ మనసు కదిలి తనకు తెలియకుండానే తన ఐస్లో నుంచి వాటర్ వస్తాయి. తన చేతులు బాణం వెయ్యలేక వణుకుతాయి. అప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ అండ్ బిల్వదాలలు కింద ఉన్న శివలింగం మీద పడతాయి. కాసేపు బాధతో ఏడ్చిన తర్వాత ఆ ఫ్యామిలీ మొత్తాన్ని వదిలేస్తాడు రురుద్రుహ. ఇదంతా చూసిన పరమశివుడు రురుద్రుహ చేసిన పనికి మెచ్చి ప్రత్యక్షమవుతాడు. ఈ రోజు మహాశివరాత్రి అని నీకు తెలియకుండా ఉపవాసం అండ్ జాగారం ఉండి నీకున్న పాత పాపాలు అన్నీ కడిగేసుకున్నావు. ఇంకా జింక కుటుంబాన్ని వదిలేసి నా ఆశీర్వాదాన్ని పొందావు. మహాశివరాత్రి రోజు ఎవరైతే రోజు అంతా ఉపవాసం ఉండి రాత్రి అంతా నా చింతనలో ఉంటూ జాగరణ చేస్తారో వాళ్ళకి చాలా పుణ్యం కలుగుతుంది అని చెప్తాడు మహాశివుడు. ఓం నమః శివాయ.